దేశంలోని అనేక విమానాశ్రయాల్లో ఒకేసారి సాంకేతిక లోపం తలెత్తడంతో మంగళవారం విమాన సర్వీసులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ప్రయాణికుల నమోదు వ్యవస్థ పనిచేయకపోవడంతో చెక్ ఇన్ కౌంటర్లు పూర్తిగా నిలిచిపోయాయి. ఎయిర్లైన్స్ తమ ప్రయాణికులకు ముందుగా హెచ్చరికలు జారీ చేస్తూ విమానాశ్రయానికి బయలుదేరే ముందు తమ ప్రయాణ వివరాలు తప్పనిసరిగా పరిశీలించాలని సూచించాయి. నమోదుకు ఉపయోగించే మూడు పక్ష సాంకేతిక వ్యవస్థ పూర్తిగా నిలిచిపోవడంతో దేశవ్యాప్తంగా వందలాది ప్రయాణికులు క్యూలల్లో నిలబడి ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికే అనేక విమానాలు గంటల తరబడి ఆలస్యమయ్యాయి. కొన్ని సేవలు పూర్తిగా రద్దు కావాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇటీవల ఢిల్లీ విమానాశ్రయంలో జరిగిన గగనతల నియంత్రణ వ్యవస్థ లోపం ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టిన సంగతి గుర్తుండగానే మళ్లీ ఇలాంటి ఘటన చోటు చేసుకోవడంతో విమానాశ్రయాల్లో భద్రత, సాంకేతిక నిర్వహణపై మరింత సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా ఉపగ్రహ దారితీసే సంకేతాలకు ఆటంకం కలిగించే దాడులు నిజంగానే చోటు చేసుకున్నాయి అని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో అంగీకరించిన నేపథ్యంలో తాజా అంతరాయం ప్రయాణికుల్లో ఆందోళన రేపింది. సమస్య పూర్తిగా ఎప్పుడు పరిష్కారం అవుతుందన్న దానిపై స్పష్టత లేకపోవడం ప్రయాణికులు ఆందోళనల్లో ఉన్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.